అందరికీ ప్రైజ్ the lord అండి. ఈరోజు ఇస్రాయేల్ దేశంలో యూదులు సంతాప దినమైన tisha b'avని జరుపుకుంటూ ఉన్నారు. ఇది వారి క్యాలెండర్లో వారికి అత్యంత విచారకరమైనటువంటి రోజు. ఇది ఆవు నెల తొమ్మిదవ రోజున ప్రతి సంవత్సరము వారు జ్ఞాపకం చేసుకుంటూ జరుపుకుంటారు. దీనికి గల కారణం ఏమిటో మీకు తెలుసా? యెరూషలేములో కట్టబడిన మొదటి దేవాలయం మరియు రెండవ దేవాలయం రెండూ కూడా ఈ దినాన్నే విధ్వంసం చేయబడ్డాయి. మొదటి దేవాలయం ఐదు వందల ఎనభై ఆరు బీసీఈలో బబులోను రాజైన నెబుకద్నెజరు చేత ధ్వంసం చేయబడింది. ఈ మొదటి దేవాలయాన్ని సొలొమోను గారు కట్టారు. అయితే రెండవ దేవాలయం బబులోను బానిసత్వం నుండి తిరిగి విడుదల పొందిన తర్వాత ఇశ్రాయేలీలు నిర్మించినటువంటి రెండవ ఆలయాన్ని డెబ్బై సిఈలో రోమన్ల చేత నాశనం చేయబడింది. అయితే ఈ రెండింటిని వారు జ్ఞాపకం చేసుకుంటారు. అంతేకాక వారి పితరుల ద్వారా గతంలో వారు పొందినటువంటి బాధలను వారు జ్ఞాపకం చేసుకుంటూ ఈ దినాన్ని వారు ఉపవాసం ఉండి అన్నపానములు మాని దేవునికి విజ్ఞాపన ప్రార్థనలు చేస్తూ ఉంటారు. యిర్మీయా గారి ద్వారా రాయబడినటువంటి యెరూషలేము నాశనానికి సంబంధించిన విలాప వాక్యాల గ్రంథాన్ని, యోబు గ్రంథాన్ని వారు చదువుతూ దేవునికి మొర్రపెడుతూ వారి విడుదల కొరకు, మెస్సయ్య రాకడ కొరకు వారు మొర్రపెడుతూ ఎదురు చూస్తూ నిరీక్షణ కలిగి ఈ దినాన్ని అంతటినీ వారు దేవుని సన్నిధిలో గడుపుతారు.